Hello friends, welcome back to our channel Gayathri homely thoughts. నేను కేక్ వీడియోస్ చాలా తక్కువే పోస్ట్ చేసిన, చాలా మంచి రెస్పాన్స్ ఇచ్చారు. Thank you so much అండి. ఇలానే సపోర్ట్ చేస్తూ ఉండండి. ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అండ్ నన్ను రెగ్యులర్గా whipping cream ఏం యూస్ చేస్తున్నారు అండ్ whipping cream beat చేసుకునేటప్పుడు ఏవైనా టిప్స్ షేర్ చేయండి మనకి స్టిఫ్గా రావడం కోసము. ఈ Summer లో whipping cream అనేది తొందరగా మెల్ట్ అయిపోతుంది. అలా మెల్ట్ అవ్వకుండా ఏదైనా ఒక వీడియో షేర్ చేయమని అడిగారు. సో అందుకని ఈ వీడియో అయితే షేర్ చేస్తున్నాను. హోమ్ మేకర్స్కే కాదండి, ఇంట్లో పిల్లల కోసం స్పెషల్గా కేక్స్ చేస్తూ ఉంటారు కదా, అలాంటి వాళ్ళకి కూడా ఈ వీడియో ఏదో ఒక పాయింట్ ఆఫ్ టైంలో డెఫినెట్గా హెల్ప్ఫుల్గా ఉంటుంది. సో మీ ఫ్యామిలీలో కనుక ఇలా కేక్స్ చేసే వాళ్ళు ఉంటే వాళ్ళకి ఈ వీడియో షేర్ చేయండి, హెల్ప్ఫుల్గా ఉంటుంది. నేను రెగ్యులర్గా యూస్ చేసే whipping cream ఇదేనండి, ట్రోప్లైట్. ఇందులో నేను క్రీమ్ కలర్లో ఉంటుంది అది యూస్ చేస్తాను. సో ప్రెసెంట్ అయితే నేను వెళ్ళినప్పుడు షాప్లో ఇదే ఉంది కాబట్టి ఇది తీసుకున్నాను. ఆల్మోస్ట్ అన్ని కంపెనీస్ whipping creams ఒకేలా ఉంటాయి, టేస్ట్ కూడా పెద్దగా డిఫరెన్స్ ఉండదు. ఎక్కువగా ట్రోపోలైట్, స్టార్ విప్ యూస్ చేస్తూ ఉంటారు. అండ్ ఈ whipping cream pack అనేది మనం సిజర్తో కట్ చేయకూడదండి. ఎలా అంటే అలా కట్ చేసాము అంటే స్టోర్ చేసుకోవడానికి చాలా ఇబ్బందిగా ఉంటుంది. సో ఇక్కడ ఓపెన్ అని రాసి పెట్టి ఉంటుంది కదండి, అక్కడ టూ సైడ్స్ నేను పట్టుకున్న సైడ్ టూ సైడ్స్ పట్టుకుని జస్ట్ ఇట్లా లాగాము అంటే ఓపెన్ అయిపోతుంది. ఇలా ఓపెన్ చేసుకుంటే మనకి స్టోర్ చేసుకోవడం అనేది ఈజీగా ఉంటుంది. అండ్ ఇంకా whipping cream beat చేసుకోవడానికి మెయిన్గా మనకు కావాల్సింది బీటర్. ఈ బీటర్ మంచి కంపెనీది, క్వాలిటీగా ఉన్నది చూసి తీసుకోండి. లేదు అంటే బీట్ చేసేటప్పుడు బీటరు హీట్ అయిపోతూ ఉంటుంది, దానివల్ల తొందరగా బీట్ అవ్వదన్నమాట. అండ్ ఇప్పుడున్న సమ్మర్ సీజన్ ఏంటి అంటే ఆల్రెడీ మన చుట్టూ ఉండే టెంపరేచర్ వేడిగా ఉంటుంది. అండ్ ఇంకా బీటర్ కూడా వేడైంది అంటే తొందరగా మెల్ట్ అయిపోతుంది అనమాట. whipping cream చాలా వేస్ట్ అయిపోతుంది. బేకింగ్ ఐటమ్స్ అన్ని తీసుకునేటప్పుడే ఈ బీటర్ కూడా తీసుకున్నాను. అప్పటికే బిల్ చాలా ఎక్కువైందని చెప్పి బీటర్ కొంచెం తక్కువ కాస్ట్లో తీసేసుకున్నా. బట్ మీరైతే అలా చేయకండి. whipping cream క్వాంటిటీని బట్టి మనం గిన్నె అనేది సెలెక్ట్ చేసుకోవాలి. సో కొంచెం పెద్ద సైజు గిన్నె తీసుకున్నాము అంటే whipping cream కూడా కొంచెం ఎక్కువ తీసుకోవాలి. తక్కువ whipping cream తీసుకున్నాము అంటే అందులో సరిగ్గా బీట్ అవ్వదు. సో లోతు కూడా కొంచెం ఎక్కువగా ఉన్నది తీసుకోవాలి. నేనైతే ఎక్కువగా ఈ స్టీల్ గిన్నె యూస్ చేస్తున్నానండి. ఇది కింద కొంచెం లోతుగా ఉంటుంది, పైకి వచ్చేసరికి కొంచెం క్లోజ్గా ఉంటుంది అనమాట. ఇందులో అయితే నాకు పర్ఫెక్ట్గా బీట్ అవుతుందండి. అండ్ ఇంకా నేను స్పాంజ్ రెడీ చేసేటప్పుడు కూడా ఈ గిన్నెలోనే చేస్తున్నాను. ఒకవేళ కొంచెం ఎక్కువ క్రీమ్ బీట్ చేయాలి అనుకుంటే కనుక కొంచెం పెద్ద సైజ్ గిన్నె అయితే తీసుకుంటున్నాను. ఇవి రెండు నాకు కొంచెం పర్ఫెక్ట్గా ఉన్నాయి. సో మీ దగ్గర స్టీల్ది కనుక ఉంటే ఇలాగా మీరు కూడా స్టీల్ది యూస్ చేసేసేయండి. ఇలా ప్లాస్టిక్ కంటే కూడా ఈ స్టీల్వే చాలా బాగుంటుంది నాకైతే. క్రీమ్ రెడీ చేసుకోవడానికి ముందుగా వింటర్లో అయితే ఏం చేస్తాం, డైరెక్ట్గా డీప్ ఫ్రీజ్లోంచి తీసి బయట పెట్టేస్తాము. బట్ ఇప్పుడు Summer లో ఏంటి అంటే బయట పెట్టాము అంటే ఒక్కసారిగా టెంపరేచర్ డౌన్ అయిపోయి నార్మల్ క్రీమ్గా అయిపోతుంది. సో మనం క్రీమ్ బీట్ చేసేటప్పుడు ఏంటంటే మనకి చిల్నెస్ అనేది ఉండాలి. సో అది డౌన్ అవ్వకుండా ఉండాలి అంటే డైరెక్ట్గా డీప్ ఫ్రీజ్లోంచి తీసి ముందు రోజు నార్మల్ ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవాలన్నమాట. ఎప్పుడైతే మనం బీట్ చేయాలి అనుకుంటామో అప్పుడు డైరెక్ట్గా తీసేసి బీట్ చేసేసుకోవడమే. అండ్ ఇంకొకటి ఏంటి అంటే క్రీము ఫస్ట్ టైం బీట్ చేస్తున్నారు లేకపోతే కొత్తగా నేర్చుకుంటున్నారు అనుకునేటప్పుడు ఈ సమ్మర్ సీజన్లో అయితే కనుక డబుల్ బాయిలింగ్ మెథడ్లో ఎలా అయితే మనము ఒక బౌల్ కింద ఇంకొక బౌల్ పెడతామో చాక్లేట్ మెల్ట్ చేసేటప్పుడు. ఇప్పుడు కూడా అంతే, ఒక బౌల్ ఏదైతే మనం బీట్ చేస్తున్నామో ఆ బౌల్ కింద ఇంకొక కూల్ వాటర్ వేసింది గానీ, లేదు అంటే గనక ఐస్ క్యూబ్స్ వేసిన బౌల్ గానీ ఇంకొకటి పెట్టుకొని మనం బీట్ చేసాము అంటే నార్మల్‌గా వింటర్ టైమ్‌లో ఎలా అయితే మనం బీట్ చేసుకున్నప్పుడు క్రీమ్ రెడీ అవుతుందో ఇప్పుడు కూడా అలానే రెడీ అయిపోతుంది. జస్ట్ ఎగ్జాంపుల్ కోసం మీకైతే చూపించాను. అండ్ ఇప్పుడు నేనైతే ఒక కప్పు క్రీమ్‌ని బీట్ చేయాలి అనుకుంటున్నా. సో, whipping cream ముందుగానే నేను డీప్ ఫ్రిడ్జ్‌లోంచి నార్మల్ ఫ్రిడ్జ్‌లో పెట్టేసుకున్నా. సో, దానివల్ల కొంచెం మెల్ట్ అయింది. అండ్ కొంచెం క్రిస్టల్‌గా కూడా ఉంది. ఇది మరీ అంత స్టిఫ్‌గా అయితే లేదండి. మనకు ఆ చిల్‌నెస్ అనేది పోకూడదు. దానికి ముందుగానే మనం బీట్ చేసేసుకోవాలి. సో, ఒక కప్ అయితే తీసుకున్నాను. దానికి కొంచెం తక్కువగానే ఉందిలెండి. సో, ఎప్పుడూ కూడా క్రీము మనం కొంచెం కూడా వేస్ట్ చేయకూడదు. ఎందుకంటే కొంచెమైనా కూడా అది మనం బీట్ చేసేసుకునేసరికి కొంచెం ఎక్కువగానే ఉంటుంది కాబట్టి మొత్తం అంతా కూడా తీసుకొని మొత్తం ఆ క్రిస్టల్‌గా ఉన్నదంతా కూడా కొంచెం సెట్ చేసేసుకొని నేనైతే బీట్ చేయడం స్టార్ట్ చేశాను. ఫస్ట్ అయితే ఫస్ట్ లెవెల్‌లోనే పెట్టుకొని బీట్ చేసుకోవాలి. ఒక 2, 3 మినిట్స్ బీట్ చేసుకున్న తర్వాత మనం లెవెల్ అనేది పెంచుకుంటూ ముందుకు వెళ్తూ ఉండాలి. మనం బీట్ చేసేటప్పుడు మాటి మాటికి ఆపేస్తూ, చెక్ చేసుకుంటూ అలా చేసుకోకూడదనమాట. మినిమమ్ మనకి టైం పడతది. మనకి కూడా తెలుస్తది ఇక్కడ కన్సిస్టెన్సీని బట్టి. అండ్ ఇంకా మనం బీట్ చేసేటప్పుడు సైడ్స్‌న కొంచెం తుంపర్లాగా పడతాయి కదా! వాటిల్ని మాటి మాటికి ఆపేసి మనం స్పాచులాతో గనక ఇలా మొత్తం అంతా క్లీన్‌గా పెట్టేసుకొని మళ్ళీ బీట్ చేసుకోవాలి అలా ఏం అనుకోకండి. ఒక్కసారి మనం బీట్ చేయడం స్టార్ట్ చేసాము అంటే మనకి క్రీమ్ అనేది స్టిఫ్‌గా వచ్చేంత వరకు కూడా బీట్ చేయడం ఆపకూడదు. అండ్ మనం బీట్ చేసేటప్పుడు సైడ్‌న మనం గిన్నె పట్టుకున్నప్పుడు సైడ్‌న మనకి చిల్‌నెస్ అనేది తెలుస్తది. ఒకవేళ మనకి ఆ కూల్‌నెస్ అనేది తగ్గుతుంది అనుకుంటే టైం ఉంటే ఫ్రిడ్జ్‌లో పెట్టేసుకోవచ్చు. ఫ్రిడ్జ్‌లో ఒక హాఫ్ అన్ అవర్ ఉంచేసుకొని మళ్ళీ మనం సెకండ్ లెవెల్‌లో నుంచి గానీ, థర్డ్ లెవెల్ నుంచి గానీ పెట్టుకొని బీటర్ స్పీడ్ మనం బీట్ చేసేసుకుంటే సరిపోయిద్ది. ఫస్ట్ లెవెల్ నుంచి పెట్టుకోవాల్సిన అవసరం అయితే లేదు. ఒకవేళ మనకి టైం లేదు, ఫాస్ట్‌గా మనం చేసేయాలి అప్పటికప్పుడు అనుకుంటే కింద కూలింగ్ వాటర్ గానీ, ఐస్ క్యూబ్స్ గానీ వేసిన ఒక చిన్న బౌల్ పెట్టేసుకొని దానిపైన ఈ క్రీమ్ పెట్టుకున్న బౌల్ పెట్టేసుకొని మనం అయితే బీట్ చేసేసుకోవచ్చు. ఇలా చేసుకుంటే మనకి ఫ్రిడ్జ్‌లో పెట్టి తీసిన దానికంటే కూడా చాలా ఫాస్ట్‌గా క్రీమ్ అనేది రెడీ అయిపోతది. అండ్ క్రీమ్ కూడా చూడండి చాలా స్టిఫ్‌గా అయిపోయింది. నాకు ఒక 10 మినిట్స్‌లో నాకైతే క్రీమ్ రెడీ అయిపోయింది. ఇప్పుడు స్పాచులాతో నేనసల కొంచెం తీసి చూపిస్తున్నాను చూడండి. ఎంత స్టిఫ్‌గా స్పాచులాకి అంటుకుందో. ఇక్కడ స్పాచులాని ఫోర్స్‌గా మూవ్‌మెంట్ ఇచ్చినా కూడా అసలు క్రీమ్ అనేది కొంచెం కూడా కదలట్లేదు చూడండి. నార్మల్‌గా స్టిఫ్ పీక్స్ కంటే కూడా ఇంకా స్టిఫ్‌గా మనకి క్రీమ్ అనేది రెడీ అయింది. ఆ క్రీమ్ పైన ఉన్న లైన్స్ కూడా మనకి ఎంత బాగా కనిపిస్తున్నాయో చూడండి. మనకి క్రీమ్ గనక ఇలా ఉంది అంటే ఫినిషింగ్ అనేది చాలా నీట్‌గా వస్తది. ఎక్కువ కష్టపడాల్సిన అవసరం కూడా లేదు. జస్ట్ ఆ టేబుల్‌ని కొంచెం మనం రోల్ చేసాము అంటే చాలు, మనకి ఫినిషింగ్ అనేది నీట్‌గా వచ్చేస్తది. సో, క్రీమ్ అనేది చూడండి ఎంత స్టిఫ్‌గా రెడీ అయిందో. బౌల్ కొంచెం బోర్లించినా కూడా కొంచెం కూడా కదలట్లేదు. ఇంతకుముందు టు బీ ఫ్రాంక్‌గా చెప్పాలి అంటే క్రీమ్ నాకు ఇంత పర్ఫెక్ట్‌గా చేయడం రాలేదు. దానివల్ల ఏంటంటే ఫినిషింగ్ కూడా కరెక్ట్‌గా వచ్చేది కాదు. చాలా టైం తీసేసుకునేది. బట్ ఇప్పుడు క్రీమ్ బీట్ చేసుకోవడం అనేది పర్ఫెక్ట్‌గా వచ్చిన దగ్గర నుండి ఫినిషింగ్ అనేది తొందరగా అయిపోతుందన్నమాట. క్రీమ్ రెడీ చేసుకున్న తర్వాత కేక్ ఫినిషింగ్, క్రమ్ కోట్ చేసుకునేటప్పుడు ఆఫ్టర్‌నూన్ టైమ్స్ కొంచెం ఎండగా ఉంది అంటే గనక ఈ గిన్నెని అలానే చిల్డ్ వాటర్‌లో గానీ, ఐస్ క్యూబ్స్ ఉన్న గిన్నెలో ఉన్న వాటర్‌లో గానీ అలానే పెట్టేసి మనం కేక్ అనేది స్టార్ట్ చేస్తే కేక్ ఫినిష్ అయ్యేంత వరకు కూడా క్రీమ్ అనేది మెల్ట్ అవ్వదు. స్టిఫ్‌గానే ఉంటుంది. అసలు ఇంకా మనం దాని గురించి ఆలోచించాల్సిన అవసరం ఉండదన్నమాట. సో, ఎప్పుడైనా మీరు క్రీమ్ రెడీ చేసేసుకున్న తర్వాత అయినా కూడా ఫినిషింగ్స్ చేసేటప్పుడు ఇలాగే చిల్లు వాటర్‌లో గానీ, ఐస్ క్యూబ్స్ ఉన్న గిన్నెలో గానీ పెట్టి స్టార్ట్ చేసి చూడండి. కేకు మీకు చాలా తొందరగా ఫినిషింగ్ అయిపోతదనమాట. అండ్ ఈరోజు నాకు ఒక కేక్ ఆర్డర్ అయితే ఉంది. సో, ఫస్ట్ అయితే ఈ కేక్‌ని నేను లేయర్స్ లాగా కట్ చేసుకొని షుగర్ సిరప్‌లో కూడా యాడ్ చేసేసుకున్నా. ఇప్పుడు అదంతా చూపించట్లేదు మీకు. సో, లేయర్‌గా కట్ చేసుకున్న తర్వాత నేను క్రీమ్ అయితే అప్లై చేస్తున్నాను. క్రీమ్ చూడండి ఎంత స్టిఫ్‌గా నాకు అప్లై అయిపోతుందో. ఎక్కువ టైం కూడా పట్టలేదనమాట. కేక్ లేయర్స్ అన్నీ కూడా నేను ఫినిషింగ్ చేసేసానండి. వన్స్ క్రమ్ కోట్ అయిపోయిన తర్వాత నేను కేక్ పైన కూడా క్రీమ్ అప్లై చేసి ఫినిషింగ్ తీసుకొస్తున్నాను. ఇక్కడ ఫినిషింగ్ చేసేటప్పుడు ప్యాలెట్ నైఫ్‌కి చూడండి ఉన్న క్రీమ్‌కి ఎంత స్టిఫ్ పీక్స్ ఉన్నాయో. సో, అంటే క్రీమ్ అంత బాగా బీట్ అయిందనమాట. సో, జస్ట్ నేను పైన కొంచెం క్రీమ్ వేసేసి ఆ స్పాచులా తోటి సారీ ప్యాలెట్ నైఫ్ తోటి కొంచెం అడ్జస్ట్ చేస్తున్నాను. నేను జస్ట్ అడ్జస్ట్ చేస్తుంటేనే చూడండి ఎంత నీట్‌గా క్రీమ్ అప్లై అయిపోతుందో. సో, ఇంకా కేక్‌కి సైడ్‌ని కూడా క్రీమ్ అంతా కూడా అప్లై చేసేసి జస్ట్ ఈ టర్న్ టేబుల్ ఉంది కదా! దాన్ని ఒక 2, 3 టైమ్స్ టర్న్ చేసి స్క్రాపర్ తోటి నీట్ ఫినిషింగ్ తీసుకొచ్చాను. జస్ట్ ఒక 3 సార్లు టర్న్ చేసినందుకే ఎంత నీట్ ఫినిషింగ్ వచ్చిందో చూడండి. ఒకవేళ మనకి క్రీమ్ గనక చక్కగా బీట్ అవ్వలేదు అంటే ఎయిర్ బబుల్స్ ఉంటాయి. వాటిని అడ్జస్ట్ చేయడానికి మనకి ఎంత టైం పట్టేస్తదో. బట్ ఇప్పుడైతే చూడండి ఒక 2 మినిట్స్‌లోనే నీట్ ఫినిషింగ్ ఒక గ్లాసీ లుక్ వచ్చింది కదా! క్రీమ్ స్టిఫ్‌గా, పర్ఫెక్ట్‌గా బీట్ చేసుకున్నాము అంటే కేక్ ఫినిషింగ్ అనేది పర్ఫెక్ట్‌గా వస్తుంది. నాకు తెలిసినంత వరకు అన్ని డౌట్స్ క్లారిఫై అయ్యేలాగా వీడియో షేర్ చేశాను. ఇంకేమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ సెక్షన్‌లో షేర్ చేసుకోండి. వీడియోకి లైక్ చేసి